ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మే నెలలో 93,000 మందికి కొత్త పెన్షన్స్ అయితే మంజూరు చేయబోతున్నారు. అయితే మొదటి విడతగా ఈ మే నెలలో 93,000 మందికి వితంతువులకు మాత్రమే ఈ కొత్త పెన్షన్స్ అయితే మంజూరు చేయడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో 5 లక్షల మంది పెన్షన్కి అర్హులుగా ఉన్నట్లుగా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు అయితే ప్రకటించడం జరిగింది. ఈ 5 లక్షల మందికి కూడా పూర్తి స్థాయిలో పెన్షన్లు త్వరలోనే మంజూరు చేస్తామని చెప్పేసి ఒక ప్రకటనలో తెలియజేయడం జరిగింది. అలాగే ఏప్రిల్ నెలలో మనకి ఈ కొత్త పెన్షన్స్ కోసం అప్లికేషన్ అయితే మనకి విడుదల చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా సంబంధిత డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో అన్నీ దగ్గర పెట్టుకొని ఈ ఏప్రిల్ మంత్లో మీరైతే కొత్త పెన్షన్కి అప్లికేషన్ చేసుకోండి. ఒక నెల 2 నెలల్లో వెరిఫికేషన్ చేసి జూన్ జూలై నెల నుంచి అయితే మీకు కొత్త పెన్షన్లు ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైతే వితంతువులు ఉంటారో వారికి మాత్రం మే నెలలోనే కొత్త పెన్షన్స్ మంజూరు చేస్తామని చెప్పేసి మంత్రి గారు చెప్పడం జరిగింది.